హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన సాహితీ కళా ఫెస్ట్ ఛానల్కి స్వాగతం. మరి ఈరోజు మిత్రులారా, ఒక చక్కని పాత సినిమా కథను తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళకముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ నుండి ప్రతిరోజు చక్కని వీడియోస్ అప్లోడ్ అవుతున్నాయి. ఇవి చూడాలనుకున్న వారు తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తూ మరి ఈరోజు వీడియోలోకి వెళ్దాం. Please like, share and subscribe. Cinema అనేది కేవలం కథా విన్యాసం కాదు, అది మనసును కదిలించే భావాల ప్రవాహం, మన జ్ఞాపకాలలో నిలిచిపోయే ఒక ఛాయ, ఒక శబ్దం, ఒక మౌనం. ప్రతి పాత్ర ఓ ప్రతిబింబం, ప్రతి దృశ్యం ఓ భావ ప్రకటన. అలాంటి ఓ కలల లోకంలోకి ఈరోజు మనం అడుగు పెడుతున్నాం. ఇది కేవలం ఓ సినిమా కాదు, ఇది ఓ మహిళ మనసు లోతుల్లో నుండి వచ్చే బలమైన ధ్వని. ఇది ఆత్మ గౌరవానికి తాకట్టు ఇవ్వని ఓ స్త్రీ గాథ. ఇది రామచిలుక. రామచిలుక 1978 సంవత్సరం నాటి సినిమా. ఈ సినిమా పరిచయం 1978లో విడుదలైన రామచిలుక చిత్రం తెలుగు చిత్రసీమలో ఓ భావోద్వేగ రేఖను లిఖించింది. వాణిశ్రీ గారు ప్రధాన పాత్రలో జీవించిన ఈ సినిమా ఓ స్త్రీ జీవితంలోని తతంగాలను, సమాజపు సంకుచితను, స్వేచ్ఛ కోసం సాగిన పోరాటాన్ని ఆవిష్కరిస్తుంది. రామచిలుక అనే పేరు ఈ చిత్రంలో ఓ సుగంధ భరితమైన ఉపమానం. అది ఓ వ్యక్తిని కాదు, ఒక ఆత్మను సూచిస్తుంది. నిర్మలమైన ప్రేమ, దుర్మార్గమైన అనుమానాలు, మానవ సంబంధాల బంధనాల్లో ఊపిరాడని ఆవేదన, ఇవన్నీ ఈ కథలో కమ్ముకున్న భావాలు. వాణిశ్రీ గారి నటన ఈ చిత్రానికి ప్రాణం. ఆమె మౌనంలో అర్థాలు, కన్నీటిలో కథలు, నాయకి పాత్రలో జీవితం స్పష్టంగా కనిపిస్తుంది. సంగీతం, సంభాషణలు, నేపథ్య చిత్రణ అన్నీ కలిసి ఈ చిత్రం ఒక సున్నితమైన కళాఖండంగా భాసిస్తుంది. రామచిలుక 1978 సంవత్సరం నాటి ఈ సినిమా, దీనికి వచ్చినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు మరియు కొన్ని అరుదైన విషయాలు తెలుసుకుందాం. అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. ప్రధాన రాష్ట్ర లేదా జాతీయ అవార్డులు. ఈ సినిమాకు నంది అవార్డు లేదా జాతీయ ఫిల్మ్ అవార్డు లాంటి పెద్ద పురస్కారాలు లభించలేదు. కానీ ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు పొందింది మరియు ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయింది. ప్రదర్శనలు మరియు ఫెస్టివల్స్. కొన్ని ఫిల్మ్ స్క్రీనింగ్స్ మరియు ఫిల్మ్ క్లబ్స్లో కల్ట్ క్లాసిక్గా ఈ చిత్రం ప్రదర్శించబడింది.
అరుదైన మరియు తెలియని విశేషాలు. సహజ నటనపై బాపు గారి ప్రత్యేక దృష్టి. దర్శకుడు బాపు గారు వాణిశ్రీ గారిని మేకప్ లేకుండా నటించమని చెప్పడం విశేషం. ఇది పాత్రకు సహజత్వాన్ని కలిగించి ఆమె మానసిక స్థితిని యథార్థంగా చూపించడంలో సహాయపడింది. వాణిశ్రీ గారి నటనా ప్రతిభకు గుర్తింపు. వాణిశ్రీ గారు 1978లో 10కి పైగా సినిమాల్లో నటించారు. రామచిలుక చిత్రంలో ఆమె పోషించిన పాత్ర ఓ బాధతో కూడిన సంఘర్షణలతో నిండిన మహిళా పాత్ర. ఆమె నటనా జీవితంలో ఒక మైలురాయి. పాటలలోని ప్రత్యేకత. సంగీత దర్శకుడు సత్యం, గేయ రచయిత వేటూరి గారు కలిసి అద్భుతమైన పాటలు అందించారు. ముఖ్యంగా రామచిలుక పెళ్లి కొడుకెవరే మరియు నా మామయ్య వస్తాడంట మరియు అమ్మి అమ్మన్నలలో ఇవన్నీ ఇప్పటికీ మధుర స్మృతులుగా నిలిచిపోయే పాటలు. నటీనటుల సమన్వయం. వాణిశ్రీ గారు ప్రధాన పాత్రలో తన నటనతో సినిమాకు ప్రాణం పోసింది. చంద్రమోహన్, రంగనాథ్, రావి కొండలరావు గారు, రావు గోపాలరావు గారు తమ పాత్రలకు న్యాయం చేసి కథను బలపరిచారు. బాపు గారు, రమణ గారు ద్వయం శైలిలో మరో హృదయ గాథ. దర్శకుడు బాపు గారు, రచయిత ములుపూరు రమణ గారి కలయిక ఈ సినిమాకు కనిపిస్తుంది. బాపు గారి శైలిలో భావావేశం, చక్కని చిత్రణ, తెలుగుదనం కనిపిస్తుంది. ముఖ్య తారాగణం. వాణిశ్రీ గారు రత్నకుమారి అనే ప్రధాన పాత్రలో నటించారు. చంద్రమోహన్ గారు కథానాయకుడిగా నటించారు. రంగనాథ్ గారు సహాయ పాత్రలో నటించారు. రావు గోపాలరావు గారు ప్రతినాయక తత్వాన్ని ప్రతిబింబించే పాత్రలో కనిపిస్తారు. రావి కొండలరావు గారు గంభీరమైన పాత్రలో నటించారు. పాటలు మరియు గాత్ర కళాకారులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఎస్ జానకి గారు, పి సుశీల గారు, వాణి జయరాం గారు. పాత్రల పరిచయాలు. వాణిశ్రీ గారు రత్నకుమారిగా నటించారు. ఒక స్వతంత్ర బలమైన మహిళ. గ్రామంలో అనాథ అయిన ఒక మిడ్ వైఫ్గా పనిచేస్తూ కుటుంబ బాధ్యతలు తీసుకుంటారు. ప్రేమ, బాధ, బాధ్యతల మధ్యలో తన గొప్ప ధైర్యం చూపిస్తుంది. చంద్రమోహన్ గారు స్కూల్ టీచర్గా నటించారు.
స్కూల్ టీచర్ రత్నకుమారితో ప్రేమలో పడిన ఒంటరి టీచర్. అతని కుటుంబ బాధ్యతల నేపథ్యంలో ప్రేమను ఆలస్యం చేస్తాడు. పాత్రలో నైతిక విలువలు బాధ్యతలకు కేంద్ర బిందువు. రంగనాథ్ గారు రత్నకుమారి చుట్టూ ఉండే ప్రముఖ సహాయక పాత్రధారి. గ్రామంలోని వ్యక్తులకు మద్దతుగా ఉంటుంది. కథలో సమాజాన్ని ప్రతిబింబించే వ్యక్తిగా కనిపిస్తారు. రావు గోపాలరావు గారు పొలిటికల్ లేదా ప్రతినాయక భావంలో చూపించబడిన ఒక పాత్ర. అతని పాత్ర కథలో భావోద్వేగాలు, ప్రతిస్పందనలు సృష్టిస్తుంది. రావి కొండలరావు గారు రత్నకుమారిని మద్దతు చేయు వ్యక్తిగా కథను కొంత ముందుకు నడిపే పాత్రలో ఈయన నటించారు. ఇంకా ఈ చిత్రానికి ఇతర కీలక పాత్రలు కాంతారావు గారు, సాక్షి రంగారావు గారు, ఫటాఫట్ జయలక్ష్మి గారు, మణిమాల గారు, నిర్మల గారు, రాధాకుమారి గారు, సుధా గారు, బేబీ రాణి గారు. వీరు కథకు ఏదో రూపంలో సంబంధించి చిన్న మరియు సహాయక పాత్రలు పోషించారు. రామచిలుక 1978 సంవత్సరం నాటి ఈ చిత్రం పూర్తి కథా సంగ్రహం చూద్దాం. కథ ప్రారంభం. కథ ఓ గ్రామాన్ని నేపథ్యంగా ప్రారంభమవుతుంది. అక్కడే జీవనం సాగించే రత్నకుమారి అనగా వాణిశ్రీ గారు అనాథ అయిన మంచి విద్యావంతురాలిగా మానవత్వంతో కూడిన జీవన విధానాన్ని పాటిస్తూ మిడ్ వైఫ్ అనగా జనన సహాయకురాలు అయిన వైద్య రంగానికి సంబంధించిన వృత్తిలో ఈ గ్రామానికి సేవలు అందిస్తుంది. తను ఒక సామాన్య కుటుంబానికి చెందిన ఆ గ్రామ ప్రజలకు అండగా నిలుస్తూ స్వయం సమర్థతను నిరూపించుకుంటుంది. కొత్త టీచర్ రాక మరియు ప్రేమ పుట్టుక. ఆయన గ్రామానికి కొత్తగా వచ్చిన స్కూల్ టీచర్ చంద్రమోహన్ గారు ఆమె వ్యక్తిత్వం, సహృదయతపై ఆకర్షితుడవుతాడు. ఇద్దరి మధ్య పలు సందర్భాల్లో మనసు కలవడం జరుగుతుంది. ఈ పరిచయం క్రమంగా ప్రేమగా మారుతుంది. అయితే ఇద్దరిది భిన్న జీవన దృక్పథాలు, ఓపిక, గౌరవం, సామాజిక నిబంధనలు వీటన్నిటి మధ్య ప్రేమ ఎదుగుతుంది. సంఘర్షణలు, బాధ్యతలు, బరువు. రత్నకుమారి గారి జీవితంలో తను మోసే బాధ్యతలు, కుటుంబపు కట్టుబాట్లు, సామాజిక ఆకాంక్షలు ఆమె ప్రేమను స్వేచ్ఛగా వ్యక్తపరిచే పరిస్థితిని నివారిస్తాయి. టీచర్ ప్రేమతో ముందుకు రావాలనుకున్న రత్నకుమారి క్రమంగా తను భరిస్తున్న బాధలు, లోపలి సంఘర్షణలు, సమాజపు ఆంక్షలు ఎదుర్కొంటుంది. ఆమె జీవితంలో ప్రేమ కంటే బాధ్యతలే ప్రాధాన్యతను ఇస్తాయి.
గుండె తడిసే దశ. భావోద్వేగం గరిష్టానికి. ఇద్దరి మధ్య బంధం క్షణాల్లో పలుమార్లు దూరమవుతూ మరియు దగ్గరవుతూ సాగుతూ ఉంటుంది. ఈ సమయంలో ప్రేక్షకులకి ఓ సున్నితమైన ప్రశ్న హృదయంలో నాటుతుంది. ప్రేమంటే కేవలం హృదయానికి దగ్గరవడం మాత్రమేనా, లేక బాధ్యతల్ని ఒప్పుకోవడం, వాటిని భరించడం కూడా ప్రేమేనా? ముగింపు. బాధతో కూడిన శాంతి. చివర్లో రత్నకుమారి తన బాధ్యతలకు లోబడుతుందా, లేక ప్రేమ కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తుందా అన్నది దర్శకుడు తెరపై సహజంగా చిత్రీకరిస్తారు. మిగిలేది ఒక భావోద్వేగపు మౌనం. ఇది ప్రతి ప్రేక్షకుడికి తను అనుభవించిన దాన్ని అర్థం చేసుకునేలా చేస్తుంది. కథ నిశ్శబ్దతలో ముగుస్తూ సమాజపు హృదయాన్ని టచ్ చేసిన భావగాథగా నిలుస్తుంది. ఇక ఈ చిత్రంలో కొన్ని సన్నివేశాలు మీకోసం అందిస్తున్నాం. సన్నివేశం 1, రత్నకుమారి పరిచయం. పరిస్థితి: గ్రామంలో రత్నకుమారి మిడ్వైఫ్గా సేవలందిస్తూ ఒక గర్భిణిని చూడడానికి వస్తుంది. అక్కడ సంభాషణ. రత్నకుమారి: ఓ అమ్మా, జన్మనిచ్చే బాధ కన్నా జీవించాలన్న బాధే ఎక్కువ అని ఎప్పుడో తెలుసుకున్నా. సన్నివేశం 2, టీచర్ రాక. పరిస్థితి: కొత్తగా వచ్చిన టీచర్ అనగా చంద్రమోహన్ గారు రత్నకుమారిని మొట్టమొదటిసారి చూస్తారు. ఇక్కడ సంభాషణ. టీచర్: ఆమె కళ్ళలో ప్రశ్నలు ఉన్నాయి, కానీ నిశ్శబ్దంగా సమాధానాల కోసం ఎదురు చూస్తోంది. సన్నివేశం 3, తొలి పరిచయం. పరిస్థితి: ఇద్దరి మధ్య సంభాషణ మొదలవుతుంది. రత్నకుమారి: ఇక్కడ ప్రతి నోరు రూమ్ కాదు, కోపంగా మూసుకుంటే గుండె విరిగిపోతుంది. సన్నివేశం 4, బంధం మెలకువ. పరిస్థితి: ఇద్దరి మధ్య బంధం పెరుగుతుంది. టీచర్: మీరు సిగ్గుతో మాట్లాడే మాటల కన్నా మీ మౌనం ఎక్కువే చెప్పింది. రత్నకుమారి: నాకు మాట్లాడటానికి మాటలు ఉండవు, బాధలు మాత్రమే ఉన్నాయి. సన్నివేశం 5, గ్రామస్తులు అపార్థం. పరిస్థితి: గ్రామస్తులు రత్నకుమారిపై అపవాదులు వేస్తారు. గ్రామస్తుడు: ఎవరికి సహాయం చేస్తుందో తెలియదు, కానీ దాని వెనుక కోరికలుంటాయేమో. రత్నకుమారి: నేను చేయబోయే సేవకి ధైర్యం ఉంది, కానీ మీరు వేసే మాటలకు నిజం లేదు. సన్నివేశం 6, ప్రేమ అంగీకారం. పరిస్థితి: టీచర్ తన ప్రేమను వ్యక్తపరచడం. టీచర్: మీ బాధను చూసిన తర్వాతే ప్రేమ అర్థమైంది. నేను మీతో జీవించాలనుకుంటున్నాను. రత్నకుమారి: బాధలను ప్రేమించడం సులువు కాదు, వాటిని భరించాలంటే నన్నే ప్రేమించాలి.
సన్నివేశం 7, కుటుంబ బాధ్యతలు. పరిస్థితి: రత్నకుమారి తన కుటుంబ బాధ్యతల్ని వివరిస్తుంది. రత్నకుమారి: నా మనసుకి ప్రేమ పుడుతుందేమో కానీ నా చేతులు బాధ్యతలతో కట్టుబడి ఉన్నాయి. సన్నివేశం 8, తిరస్కారపు మౌనం. పరిస్థితి: రత్నకుమారి టీచర్ ప్రేమను తాత్కాలికంగా నిరాకరిస్తుంది. రత్నకుమారి: నన్ను ప్రేమించడం అంటే ఒక లావాదేవీ కాదు, అది ఓ త్యాగం. అది నాకే కాదు, నీకు బాధిస్తుంది. సన్నివేశం 9, గ్రామంలో గొడవ. పరిస్థితి: గ్రామ ప్రజలు రత్నకుమారిపై ప్రశ్నలు వేస్తారు. ఓ పెద్ద మనిషి: స్త్రీ ఒంటరిగా ఉంటే మనుషులు ఎందుకు విచారించాలి? రత్నకుమారి: స్త్రీని ఒక శరీరంగా చూస్తేనే ఇది జరుగుతుంది. మనసుగా చూడండి, సమాజమే మారుతుంది. సన్నివేశం 10, మౌనంగానే ప్రేమ. పరిస్థితి: టీచర్ వదిలి వెళ్లకుండా ప్రేమ చూపిస్తూ ఆమెని అర్థం చేసుకుంటాడు. టీచర్: నీకు ఏం కావాలో నీవు చెప్పక్కర్లేదు, నాకు తెలిసింది. నీ ప్రక్కన ఉండడం నాకే ప్రశాంతి. సన్నివేశం 11, తుది పరీక్ష. పరిస్థితి: రత్నకుమారి తన బాధ్యతల మధ్య ప్రేమకి తుది నిర్ణయం తీసుకుంటుంది. రత్నకుమారి: ప్రేమ నన్ను గెలిపించలేకపోయినా బాధ్యత నన్ను విడిచిపెట్టలేదు. సన్నివేశం 12, ముగింపు మౌనం. పరిస్థితి: ఇద్దరూ అర్థమైనా ఒక్కటి అవ్వకపోవడం. టీచర్ చివరిగా, చిలుక ఎప్పటికీ ఎగిరిపోతుంది, కానీ దాని జాడ మన గుండెల్లో మిగిలిపోతుంది. రత్నకుమారి నిశ్శబ్దంగా నైజాన్ని అంగీకరిస్తూ వెళుతుంది. రామచిలుక సినిమా ముగింపు. చివరి దశలో రత్నకుమారి అనగా వాణిశ్రీ గారు తన జీవితాన్ని, ప్రేమను, బాధ్యతలను ఒకేసారి తలచుకుంటుంది. తనను నిజంగా అర్థం చేసుకున్న స్కూల్ టీచర్ అనగా చంద్రమోహన్ గారు ఆమెతో కలిసి జీవితాన్ని గడపాలనే అభిలాషను వ్యక్తపరుస్తాడు. అయితే రత్నకుమారి తన జీవితంలో ప్రేమ కంటే బాధ్యతలే ప్రధానమని అంగీకరిస్తుంది. తాను నిస్వార్థంగా సేవలందిస్తూ గ్రామానికి అవసరమైన స్త్రీగా కొనసాగాలని నిర్ణయించుకుంటుంది. ఆమె తన వ్యక్తిగత ప్రేమను పక్కన పెట్టి సమాజపు బాధ్యతలకే అంకితం అవుతుంది. తీర్పు ఆమె కళ్ళలోనే కనిపిస్తుంది, మాటల్లో కాదు. ఆమె వెళ్ళిపోతుంది, కానీ వెనక్కి తిరిగి చూసి మౌనంగా ఒక చూపుతో తన ప్రేమను త్యాగంగా మిగుల్చుతుంది. సారాంశం: చిలుక ఎగిరిపోయింది, కానీ దాని జాడ మాత్రం గుండెల్లో మిగిలిపోయింది. డియర్ ఫ్రెండ్స్, మరి ఈ చిత్రం ముగింపు ప్రతి ప్రేక్షకుడిని ఆలోచింపచేస్తుంది. ప్రేమే జీవితం కాదు, అప్పుడప్పుడు బాధ్యతలే ప్రేమ కన్నా గొప్పవి అవుతాయి. మరి ఇంతవరకు మీరు రామచిలుక 1978 నాటి చిత్రం సంక్షిప్త కథనం కొన్ని వివరాలతో విన్నారు. మరి ఇంతవరకు ఈ వీడియోని మీరు విన్నందుకు ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Please like, share and subscribe. నమస్తే.